మిగతా టైం అవుతుందా? కానీ అమ్మా
ఏం చేస్తున్నావు?
ఒకటే కూర, ఫ్రై కాదు కూర. కూర వండమంటున్నావుగా.
ఊడు ఎగురా? ఫస్ట్గా ఎగురు.
మామూలుగా అయితే నేను ఎప్పుడు ఎగురు వండలా, పద్దాకా వండమంటున్నావు కదా అని.
కటింగ్ అయిపోయిందా?
ఇంకా చక్కగా ఇలా నేలలో వేసుకున్నాం అనుకో కలర్ రాదు, చక్కగా నీట్గా ఉంటాయి. లేకపోతే నల్లగా కలర్ వచ్చేస్తాయి ఇదే ముక్కలు. కోసి ఇలా పక్కన పెట్టేసుకున్నాం కదా.
ఎక్కు తల్లి, పని తల్లి, టైం అవుతుంది.
వాల్ జడ, ఓ వాల్ జడ పెన్షన్లు ఇస్తున్నారు కదా బాబాయ్, అటు ఇటు అటు ఇటు ఓ తిరిగేస్తున్నాడు. ఇచ్చారు ఇవ్వలేదు బాబాయ్కి.
వాతావరణం అంతా క్లైమేట్ మారిపోయిందంటే వర్షం పడిద్దా? ఇంకా క్లైమేట్ మొత్తం మారిపోయింది అసలు, మబ్బులుగా ఉంది, చల్లగా ఉండి క్లైమేట్ మొత్తం మారిపోయింది, కూల్ అయిపోయింది. ఎక్కు తల్లి, కానీ ఏమో టైం అవుతుంది.
ఇంకా జెండా వేయాలమ్మా. కొంచెం ఇవి రెండు ఉల్లిపాయలు సరిపోతాయిలే. ఉల్లిపాయలు ఉల్లిపాయలు అసలు కొనలేకపోతున్నాయి, మండిపోతుంది ధర ధర.
సరిపోతాయా?
పొయ్యి దగ్గరికి వెళ్ళిపోతే ఇలా బాగా మంచం పై తీయమను.
అలా ఒక్కోసారి కాలువ వైపు వెళ్ళొద్దాం. చల్లగా గాలి అయితే వేస్తుందండి, చూశారు కదా, చల్ల చల్లని గాలి.
కాలువ వదిలేడా?
కాలువ పర్వాలే బాగానే వస్తుంది.
క్లైమేట్ అయితే మామూలు లేదండి అసలు, అంత కూల్గా ఉంది. లిఖిస్తే జడిప్పేసావా? లిఖిస్తే మా పెద్దలు జడిప్పేసిందండి. జడలు అంటే జడలు వేసి ఉన్నాయిగా, వేసిన జడని ఉండేస్తున్నావా?
మసాలా వేయంగానే మంచి స్మెల్ వస్తుంది. ఎందుకనో ఈ అట్టగా ఎగురికి మసాలా బాగుంటుంది వేసుకుంటే.
సరే ఈ లోపు నువ్వు వండుతా ఉండు. ఈ లోపు నేనైతే ఇంట్లోకి వెళ్ళి వస్తాను.
ఆ ఇంట్లో జల్లే వస్తున్నాయి చూడు.
జర్లు వస్తున్నాయా? మంచాలు పర్లేదా? ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఇగో ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ల నుంచి జల్లు వచ్చేస్తున్నాయి.
చెప్పాం కదండి మన వర్షాలకు అయితే టైల్స్ అవి పగిలిపోయినాయని చెప్పేసి అన్నాం కదా. ఇదిగోండి మొత్తం దిగిపోయినాయి టైల్స్ అవి చూసారా, మొత్తం పగిలిపోయినాయండి. ఇది చూడండి ఎన్ని ముక్కలు అయిందో ఈ టైల్ అయితే. ఇంట్లో టైల్స్ మొత్తం పగిలిపోయినాయి చూడండి, అన్నీ పగిలిపోయినాయి మొత్తం. ఇదిగోండి చూడండి, ఒక బిల్లన్స్ కాదు అన్ని బిల్లలు పగిలిపోయినాయి. ఇదిగోండి ఇదైతే మొత్తం గ్యాప్ వచ్చేసింది చూసారు కదా. దీంట్లోంచి జర్లు అవి వచ్చేస్తున్నాయండి. చూశారు కదా ఎంత దిగిపోయిందో చూసారు కదా, గ్యాప్ నుంచి వచ్చేస్తున్నాయి. అది బాగా చేయించాలండి, బాగా చేయించాలంటే చాలా అవుతుంది, కాకపోతే కొద్ది టైం పడుతుంది మనకి. చాలా పెట్టుబడితో పని కాబట్టి కొన్నాళ్ళు టైం పడుతుందండి చేయించాలంటే. వచ్చింది కూర
సరేగా అన్నీ వేస్తా. చూస్తుంటేనే మటన్ వాసన వస్తుంది. అట్టుగా కూడా చాలా బాగుంటుంది చక్కగా మసాలా వేసి వండుకుంటే. కాకపోతే నేను తిన్నాను అనుకోండి ఎప్పుడు, ఈరోజు తిన్నాం.
మటన్ అనుకుని తినేసి రేపు ఆదివారం మటన్ తెచ్చే పని ఉండదు.
ఒకసారి చూస్తాను ఎంత బాగుందో, కలర్ఫుల్గా. అబ్బబ్బా స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. సిమ్లో పెట్టుకున్నామంటే మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది అనమాట కూర.
సో చక్కగా కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో. ఇక సిమ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇక అరగంట టైం అయితే పట్టిద్ది. ఈలో పిల్లకి జడలు కూడా వేసేద్దాం. పిల్లకి లే పైకి అడిగిప్పమ్మా, పైకి ఇట్లా ఉంచు.
మా చింతలైతే వచ్చిందండి. స్వీట్ స్వీట్గా ఖాళీ ఉండదేగా, ఎందుకంటే ముందు ఇల్లే శుభ్రం చేసి నీట్గా ఉంచిద్దండి. ఏమ్మా మొత్తం ఇచ్చేయండి తేజమ్మ. ఫ్రెండ్స్కి హాయ్ చెప్పావా నువ్వు? చెప్పలేదా?
Hi friends.
మర్చిపోయావా? పనిలో వాడి బిజీ కదా. ఇంత పని చేసి తొందరగా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతుందండి అసలు. ఇంత పని చేసి కూడా వద్దు వద్దు అంటే ఏందో నేనే చేస్తాను అంటది. వావ్, చాలా ఇంకా మంచం అయితే నీట్గా పరిచేయడం అయితే అయిపోయింది. ఏమో జడలో చేయించుకోలేదు ఇంకా,
వేపించుకుంటా.
కానీ మన టైం అయిపోద్ది తొందరగా. పెండింగ్ పెండింగ్ వర్క్ ఏం లేదుగా, కంప్లీట్ చేసావా?
బాటిల్ ఇచ్చి అక్కడ పెట్టేద్దాం, తర్వాత వాటర్ పడతారు కానీ. లేకపోతే అసలు బయటికి వెళ్ళొద్దాం. మా పెత్తలేదు, జడలు వేయటం అయిపోయింది, వేయించుకోవడం. ఏమ్మా ఎందాక వచ్చింది?
అయిపోయింది. ఏంటి ముగ్గులు వేస్తున్నావా రాజీ? ఏ ముగ్గేసావు? ఏదమ్మా ఇది?
ఎందాక వచ్చింది కర్రీ?
కూర అయిపోయింది, క్యారేజ్ పెట్టేస్తున్నాం. దీంట్లో పెరిగేసి పెట్టాను బాక్స్, పైన కూర కన్నా
నా క్యారేజా?
నేను పెడతా.
పిల్ల క్యారేజ్ అయితే
వేరే దాంట్లో చారు పోస్తాను.
సార్ వస్తా వేరే దాంట్లో.
అట్టుగా కూర మటన్ కూరలో వచ్చింది చూడు, భలే ఉంది, స్మెల్ భలే వస్తుంది.
క్యారేజ్ అయితే రెడీ అయిపోయిందండి.
పిల్లలు పెట్టేస్తే చిన్నమ్మ చారు తినదు,
మా పెద్దల క్యారేజ్ ఇది, చింతల క్యారేజ్ ఇది.
చింతా స్కూల్కి వెళ్ళట్లా,
ఈరోజు రెస్టా?
రెస్ట్
ఏ
రెస్ట్ ఈరోజు వెళ్దంట. అటుకే కూర పెట్టాను, కొంచెం చారు ఎక్కువగా కలుపుకోదు అందుకని చెప్పి కూర కొద్దిగా ఎక్కువ పెడితే కలుపుకునిద్ది. ఇక పిల్లకి ఈయనకి పెట్టేశాను క్యారేజీలు, బ్యాగ్లో పెట్టేద్దాం. అంతే, ఇద్దరికి చక్కగా క్యారేజీలు పెట్టేస్తే పని అయిపోద్ది. తర్వాత ఏదమ్మా బాటిల్
మూత మూత కట్టుకేసావా? చూడు మళ్ళీ నీళ్ళు ఒలిగిపోద్ది.
గట్టిగానే ఉంది.
మూత కట్టుకేయమ్మా తేజల్లి.
ఒక క్యారేజ్ కంప్లీట్. ఏదమ్మా ఒకళ్ళు అయిపోయింది క్యారేజ్ కంప్లీట్. ఆ బాటిల్ కూడా ఇచ్చిస్తే ఇది కూడా అయిపోయింది.
ఓకే.
చింతలి బాటిల్ అమ్మయ్య, క్యారేజీలు పెట్టే పని అయిపోయింది. చక్కగా పిల్లలు రెడీ అయిపోయారు. ఇదిగోండి మా పెద్దమ్మాయి స్కూల్ డ్రెస్ అయితే ఇవాళ శనివారం కదా, వైట్ డ్రెస్ అనమాట,
Hi friends.
School dress. ఇక రెడీ అయ్యి పంపించడమే ఉంది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే వేయండి. చూసారు కదా, ఇవాళ అయితే చాలా హడావిడిగా జరిగిందనమాట. పిల్లలు క్యారేజీలు పెట్టాలి, పిల్లలకు జడలు వేయాలి, ఇంట్లో హడావిడిగా పనులు అయితే అలా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా వీడియో వస్తున్నట్టయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.